అట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో తెలంగాణలో ప్రమాదం అయితే చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లాలో నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదంలో మహారాష్ట్రకు చెందిన I IPS అధికారి దుర్మరణం చెందారు. ఆమ్రాబాద్ మండలం శ్రీశైలం హైవేలో పగరవల్లి దోమలపెంట మధ్యలో ఎదురుగా వస్తున్న బస్సును కారు ఢీకొట్టుకుంది. అయితే ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా అందులో సుధాకర్ పటేల్ అనే ఐపీఎస్ అధికారి ఉన్నట్లు గుర్తించారు. వీరంతా కారులో మహారాష్ట్ర నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్తూ ఉన్నట్టుగా సమాచారం. ఈ ప్రమాదంలో గాయపడిన మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం నల్లమల అటవీ ప్రాంతం దోమలపెంట గ్రామానికి సుమారు ఐదారు కిలోమీటర్ల దోమలో ఇవాళ మధ్యాహ్నం ఈ ప్రమాదం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఈ ప్రమాదంపై ఈగల పెంట ఎస్ఐ వీరమల్లు సమాచారం మేరకు వివరాలు ఎలా ఉన్నాయి. హైదరాబాద్ నుంచి కొందరు శ్రీశైలం మల్లన్న దర్శనానికి ఇన్నోవా కారులో వెళ్తున్నారు. సరిగ్గా దోమలపెంట గ్రామం సమీపంలోకి రాగానే శ్రీశైలం వైపు నుంచి హైదరాబాద్ వెళ్తున్న పికెట్ మనకి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ఇన్నోవా కారు ఎదురెదురుగా ఢీ కొట్టుకోవడంతో ప్రమాదం అయితే జరిగిందన్నారు. వెంటనే ఇద్దరు క్షతగాత్రులను ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మొత్తంగా క్షతగాత్రులు ఒకరు doctor Sudhakar Patel I P S Maharashtra Rajendra Nagar police అకాడమీలో విధులు నిర్వర్తిస్తున్నారని, ఆయనకు తలపై బలమైన గాయాలు తగిలినట్లయితే ఉంది. మరొక వ్యక్తి ఇక్కడ భగవత్ కృష్ణారావు రెండు కాళ్ళకు బలమైన గాయాలయ్యని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా ఈ విధంగా ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఐపీఎస్ అధికారి అయితే చనిపోయారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.